ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. క్వశ్చన్ వచ్చేసి చీకటికి భయపడే ఫోబియాను ఏమంటారు? చీకటికి భయపడే ఫోబియాను ఏమంటారు? ఆప్షన్స్ వచ్చేసి option A hippophobia, option B nyctophobia, option C astraphobia, option D వచ్చేసి హీలియోఫోబియా. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి నిక్టోఫోబియా. చీకటికి భయపడే ఫోబియాను నిక్టోఫోబియా అంటారు. దీనిని స్కోటోఫోబియా లేదా లైగోఫోబియా అని కూడా అంటారు. స్కోటోఫోబియా, లైగోఫోబియా. దీని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అని అంటే చీకటి పడినప్పుడు నిద్రపోవడానికి ఇబ్బంది పడడం, తీవ్రమైన ఆందోళన మరియు భయాందోళనలకు గురి కావటం. అంటే చీకటిలో ఏదో దాగి ఉందని భావిస్తారనమాట వాళ్ళు. ఇంకా ఈ నిక్టోఫోబియా అనే పదం నైట్, రాత్రి అని, రాత్రి గ్రీకు పదం నుంచి వచ్చింది. ఇది నైట్ అనే గ్రీకు పదం నుంచి వచ్చింది నిక్టోఫోబియా.